భర్త నాటిన చెట్టును భర్త రూపంగా భావించి భర్త బర్త్డే రోజున ఆ చెట్టు దగ్గరికి వెళ్లి అందరినీ పిలిచి బర్త్డే వేడుకలు జరుపుకుంటున్నారు తాండూరుకు చెందిన మున్సిపల్ మాజీ చైర్పర్సన్ విజయలక్ష్మి. అవును, మీరు వింటున్నది నిజమే. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణానికి చెందిన మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కోట్రిక విజయలక్ష్మి తన భర్త కోట్రిక వెంకటయ్య భార్యాభర్తలు ఇద్దరు తన ఇంటి ముందు ఓ చెట్టును నాటారు. భర్త వెంకటయ్య చనిపోయిన తర్వాత ఆయన జ్ఞాపకార్థకంగా భర్త పుట్టినరోజును చెట్టుతో జరుపుకుంటుంది. సోమవారం జూలై ఇరవై తొమ్మిదవ తేదీన తన భర్త పుట్టినరోజు ఉండడంతో తాండూరు వ్యవసాయ పరిశోధన క్షేత్రంలో ఈ వేడుకలు విజయలక్ష్మి తన స్నేహితులను పిలిచి జరుపుకున్నారు. చెట్టుకు ప్రత్యేకంగా బెలూన్స్ కట్టి, చెట్టుకు ఫోటో పెట్టి, బ్రెజర్ను వేసి, పలహారాలు, స్వీట్స్ అన్ని పెట్టి పూజించి ప్రతి సంవత్సరం జరుపుకుంటుంది. ఈ సందర్భంగా కోట్రిక విజయలక్ష్మి మాట్లాడుతూ తన భర్త కోట్రిక వెంకటయ్య పుట్టినరోజు ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన అయితే ప్రతి సంవత్సరం మేము పుట్టినరోజు వేడుకలను కుటుంబ సభ్యులతో జరుపుకునే వారమని అన్నారు. అనారోగ్య కారణంగా అకారణంగా తన భర్త మరణించడం జరిగింది. అయితే భర్త వెంకటయ్య మరణించక ముందు విజయలక్ష్మి, వెంకటయ్య ఇద్దరూ వెంకటయ్య బర్త్డే రోజు ఓ మొక్కను తన ఇంటి ముందు నాటారు. ఆ మొక్క నాటి నేటికి ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఆ మొక్కను ప్రతి సంవత్సరం తన భర్త జ్ఞాపకార్థకంగా మొక్కను రక్షణ కల్పించడంతో చెట్టుగా మారింది. ఆ చెట్టు కూడా రోడ్డు విస్తరణలో వెళ్తుందనే భయంతో భర్త విజయలక్ష్మి ఆ చెట్టును కోన వేరు నుండి తీసి తాండూర్ వ్యవసాయ పరిశోధన కేంద్రంలో మళ్లీ చెట్టును నాటారు. దీంతో ఆ చెట్టు నేడు మరింతగా చిగురించి పచ్చగా పెద్ద చెట్టుగా మారింది. ఈ ఇరవై తొమ్మిదవ తేదీన ఆ చెట్టుకు బెలూన్స్లను కట్టి బర్త్డే వేడుకలను జరిపారు. ఇలా ప్రతి ఒక్కరూ తమ జ్ఞాపకార్థకంగా చెట్టును నాటితే ప్రకృతిలో పర్యావరణ పరిరక్షణగా మారుతుందన్నారు. ఈ వన మహోత్సవంలో అందరూ తమ జ్ఞాపకార్థకంగా ఒక చెట్టును నాటాలని పిలుపునిచ్చారు. అంతకుముందు ఈ వేడుకలకు వచ్చిన స్థానికులకు కూడా అన్నదానం చేశారు. ఈ సందర్భంగా అక్కడికి వచ్చిన వారందరూ కూడా చెట్టును చూసి సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాస్త్రవేత్త డాక్టర్ సుధాకర్ మరియు మహిళలు మంకాల సరిత, శంకరమ్మ, విజయలక్ష్మి, కుటుంబ సభ్యులు తదితరులున్నారు.
నేను పోవాలా చిన్నప్ప? నువ్వు అవన్నీ తీసుకొస్తారా? తీసుకుంటాలే, అక్కడికి తీసుకుపోదాం. ఆ ట్రే తీసుకో, ట్రేలు అవన్నీ పెట్టుకో. చేద్దామంటే వాడు తీస్తారు. రాబెట్ట అవన్నీ తీసేసుకుందాం.
ఒక్క నిమిషం.
వద్దక్క, నీకు ఇది అవుతుంది కదా, కూర్చో. ఎంతసేపు మన కోసమే ఆగిండ్రు వాళ్ళు, ఐదు నిమిషాలలో తీసేసుకుంటారు.
ఏంది?
ఆ ప్యాకెట్స్ ఇచ్చిండ్రు కదా.
ఈ మొక్కను టూ థౌజండ్ సిక్స్టీన్లో మా ఆయన జన్మదినం సందర్భంగా మేమిద్దరం కలిసి నాటిన మొక్క ఈ రోజు ఈ రోజుకి ఏడు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు ఈ మొక్క ఇంత వేపుగా పెరగడం జరిగింది. ఇది మన ఇంటి దగ్గర నాటిన మొక్కను మన రోడ్డు వెడల్పు సందర్భంగా ఈ మొక్కను అక్కడ తీసిన తర్వాత మొక్కను ఇక్కడ తెచ్చి నాటడం జరిగింది. ఇక్కడ నాటి కూడా ఇప్పటికి మూడు సంవత్సరాలు అయింది. ముఖ్యంగా ఆయన ప్రకృతిలో కలిసిపోయాడు కాబట్టి ఆయన జ్ఞాపకార్థము ఒక ప్రకృతి రూపంగా ఈ చెట్టును నేను భావిస్తాను. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ యొక్క జన్మదినానికి కానివ్వండి, వాళ్ళది ఏ స్పెషల్ ఉన్నా కూడా మనము ప్రకృతిని కాపాడాలి అంటే ఇలా సందర్భంగా మొక్కలు నాటినట్టయితే దాన్ని మనము ఒక ప్రేమతో చూసుకొని వాటిని పెంచుకోవడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఈ పర్యావరణాన్ని రక్షించాలంటే ఇలాంటి కార్యక్రమాలు ముఖ్యంగా ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సి వస్తుంది. ఈయన యొక్క ఈ యొక్క జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం ఈ ఫామ్ లో కూడా కొత్త రెండు మూడు మొక్కలను తెచ్చి కూడా నాటడం జరుగుతుంది. దాటితో పాటు ప్రకృతి ప్రేమికులను కూడా ఇక్కడికి ఆహ్వానించి వాళ్ళకి సన్మానించ సన్మానించడం కూడా జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలను తీసుకుపోవడం జరుగుతుంది. అందరు ప్రజల్లో అవగాహన తేవాలంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్న పరిస్థితులలో పచ్చని ప్రకృతి మనకు అవసరము మన ఆరోగ్య సమస్యలకి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రకృతిని ప్రేమించండి, చెట్లను పెంచండి, నాటిన మొక్కను కూడా సంరక్షించే బాధ్యతను ప్రతి ఒక్కరూ తీసుకోండి. గతంలో మన కేసీఆర్ ప్రభుత్వం హరితహారము కొన్ని వేల లక్షల మొక్కలు నాటడం జరిగింది. ఇప్పుడు కూడా వన మహోత్సవం అనే కార్యక్రమము చేపట్టడం జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వము ప్రతి ఒక్కరు కూడా ఆ వన మహోత్సవంలో పాలు పంచుకోండి. మన తాండూరుని పచ్చని తాండూరుగా చేయడానికి అందరం కలిసి కృషి చేద్దామని నేను తెలియజేసుకుంటూ తాండూరు ప్రజలందరికీ కూడా ఈ యొక్క ప్రకృతి వన మహోత్సవం సందర్భంగా నేను శుభాభివందనాలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా చెట్లను కాపాడండి, చెట్లను పెంచండి అని మరి ఒకసారి కూడా తెలియజేస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.